చివరి గుడి దాకా కూడా ఒక Brahmin director, Brahmin trustee board member ఉండాలి అని చెప్పి మనం ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. దానిలో భాగంగానే ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గున్నేశ్వరరావు గారిని మావుళ్ళమ్మ దేవాలయానికి ట్రస్టీ బోర్డు మెంబర్గా వేసింది కూటమి ప్రభుత్వం. కూడా ఒక ట్రస్టీ బోర్డు మెంబర్ ఉండాలని చెప్పాం. అదేవిధంగా చేసుకుంటూ వెళ్తున్నాం. అది కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సంకల్ప దీక్షతో ఇవన్నీ మనం చేయగలుగుతున్నాం. పనిచేసే అర్చకులకి మినిమం వేతనం పెట్టాలంటే దానికి కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పింది ఎండోమెంట్ డిపార్ట్మెంట్. దాని మీద కూడా నేను మాట్లాడుతున్నాను, ఏ విధంగా దీన్ని మనం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇది ఒక్కటి కొద్దిగా నాకు ఇబ్బందికరమైనటువంటి ఒక అంశం. దాని మీద నేను ముఖ్యమంత్రి గారితో కూడా అడిగాం. కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రైవేట్ గుళ్ళ మీద మన పెత్తనం ఉండదండి, దాన్ని ఏ విధంగా చేయాలో చూసి చేద్దాం అని చెప్పి చెప్పారు. లోపల ఉన్నటువంటి దేవాలయాల్లో 5 నుంచి 10,000 రూపాయలు ఇస్తున్నాం. జీవో కూడా వచ్చింది. 3 రోజులు అందించే ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది నామజాల్ గారు. తర్వాత పైన ఉన్నటువంటి దేవాలయాల్లో 15,000 రూపాయలు ఇవ్వటం కూడా జరుగుతుంది. తర్వాత కొంతమంది చెప్పారు, దానికి కూడా బ్రాహ్మణ కార్పొరేషన్, అర్చక ఫెడరేషన్ ద్వారాను ఒక స్పెషల్ అకౌంట్ పెట్టించి ముందు వీళ్ళకి జీతాలు ఇచ్చి తర్వాత మీరు కలెక్ట్ చేసుకోండి ఆ డబ్బుని, రైతులకి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆలయంకి వచ్చే డబ్బుని తర్వాత తీసుకోండి అని చెప్పి అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్దామని చెప్పి అనుకుంటున్నాం.